పురస్కరించుకుని శనివారం నారాయణపేట జిల్లా కేంద్రంతో పాటు నారాయణపేట నియోజకవర్గంలోని వివిధ మండలాలతో పాటు నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో నారాయణపేట ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వేడుకల్లో పాల్గొన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని రాష్ట్ర ప్రభుత్వం తరపున సేవాలాల్ జయంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీలో ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు భారంబావి దగ్గర నారాయణపేట ఆర్డీఓ రామచంద్రరావు పూజలు నిర్వహించి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం ధన్వాడ్ మండలం బుడ్డమర్రి తాండా, దామరగిద్ద మండలం వత్తుగుండ్ల తాండా మరియు కోయిలకొండ గ్రామంలోని మండలంలోని పలు తాండాలతో పాటుగా కోయిలకొండ మండల కేంద్రంలో జరిగినటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి పాల్గొన్నారు. జయంతి వేడుకల్లో బంజారా మహిళ వస్త్రధారణ ధరించి లంబాడా బంజారా మహిళలతోటి కలిసి నృత్యం చేస్తూ ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ వారి బోధనలు సమాజాన్ని సన్మార్గంలో నడిపించాయన్నారు. వారి బోధనలు గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపాయన్నారు. ఈ సందర్భంగా బంజారా సోదరులకు జయంతి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ కూడా పండుగ వాతావరణంలో వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. బంజారాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత 10 ఏళ్లలో గత ప్రభుత్వం గిరిజన తాండాలను నిర్లక్ష్యం చేసిందన్నారు. రాబోయే రోజుల్లో గిరిజన తాండాల్లో మౌలిక వసతులు కల్పించి తాండాలను అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తామని అన్నారు. ఈ జయంతి వేడుకల్లోని వివిధ మండలాల బంజారా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
याडी बापूनेन, भाई बहनेन, दादा दादीनेन, काका काकीनेन, सेन राम राम। जय सेवालाल।
286వ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా, గోర్ బంజారా సోదరి సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాస్త కూస్త నేర్పించిండ్రు, అది నేర్చుకున్నా. వారు చోకే, ఇది కూడా నేర్చుకున్నా. ఇంకోటి ఏంటంటే పక్కకు జరిగానేమో అంటారు చూడండి, సరక్ సరక్, ఇది ఒకటి ఆడ వచ్చేటప్పుడు నేర్పించిండ్రు. ఇంకా నేర్చుకుందాం అనుకుంటున్నా, నేర్చుకుంటా ఆ భాష కూడా. ఈరోజు వచ్చేటప్పుడు నారాయణపేటలో ఆడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కదా, ఈ డ్రెస్ వేసిండ్రు, చాంటియా వేసిండ్రు. చాంటియా నాకు మొదటిసారి ఎవరైనా వేసిండ్రంటే అది కోయిల్కొండ మండలమే, కోయిల్కొండ తాండా ప్రజలే. అది కూడా గంగ్యా నాయక్ తాండానా ఫస్ట్ పోయింది?
గంగానాయక్ తాండా.
గంగ్యా నాయక్ తాండాకు పోయిన ఫస్ట్ వాళ్ళే ఫస్ట్ చాంటియా వేసిండ్రు. అప్పటి నుంచి ఈ చాంటియా అసలు నా వదలొద్దు అనుకుంటున్నా. సంవత్సరమా ఎవడు వచ్చి ఒక చాంటియా గిఫ్ట్ ఇస్తలేరు. అంటే దీంట్లో చాలా, ఏమంటారు, పైసలు కూడిన ఇది, ప్లస్ చాలా టైం తీసుకుంటది, చాలా కొంతమంది చేస్తారు పెద్ద మనుషులు, అంతేనా? కానీ వచ్చే సేవాలాల్ కన్నా ఒక బట్టలు కొనిస్తే పొట్టికి కాకుండా ఉంటుందని చూస్తున్నాను. మళ్ళీ డ్రెస్ వేసిండ్రు, చూడి అంటారా దీన్ని? దీన్ని ఏమంటారు? ఉంగరమేనా? గుడియా? ఏమంటారు? పుడియా? పులియా? పులియా? పులియా ఇంకా చూడియా, చూడియా, బలియా. ఈ రెండు తక్కువ పడ్డాయి, తెచ్చిస్తారా అని అడిగిన, వెంటనే తెచ్చిచ్చిండ్రు. ఎందుకంటే ఉట్టి డ్రెస్ వేసుకుంటే బాగోదు కదా. కానీ ఇప్పుడు చూస్తే ఆ కమ్మల్లాగా ఉన్నాయి, అవి మిస్ అయినాయి ఈసారి. నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైం ఏంటది? చోట్ల, టోప్లి, గూగ్రీ, అందరు ఒక్కొక్కటి చెప్తున్నారు. ఏదైతే అదే, నెక్స్ట్ టైం నాకు అది కావాలి, ఓకేనా? గూగ్రీ, టోప్లి, ఓకే, గూగ్రీ, టోప్లి, ఇవి కూడా నెక్స్ట్ టైం వేసుకొని వస్తా. Next time full dress ఇవ్వాలబ్బా, ఈ సగం సగం కడితే కూడా ఎట్లా? వారం రోజుల ముందు కోయిల్కొండ మండలం నుంచే తీసుకుంటా డ్రెస్ నేను, ఇంకా ఎక్కడి నుంచి తీసుకోను. ఓకే? అండ్ అది కూడా ఏంటంటే నేను పైసలు కట్టే తీసుకుంటా అబ్బా, ఉట్టిగా తీసుకోను, ఫ్రీగా. ఎవరైతే కష్టపడి చేస్తారో వాళ్ళకి ఎంత అవుతుందో చెప్తే నా పైసలు నా దీంతోనే ఇస్తా. ఏ పర్లేదు అనొద్దు, ఫ్రీగా తీసుకోవద్దు అబ్బా, కష్టపడి చేస్తారు వాళ్ళైనా కదా, టైం ఇచ్చి చేస్తారు, ప్రేమతో ఇస్తారు, తీసుకుంటా. కానీ ఇది కొంచెం చాలా టైం పడతాం, కష్టంతో కూడింది కాబట్టి. ఓకే, ఎవరన్నా మీరందరూ ఇక్కడే ఉన్నారు, అందరూ ఒకరు డిసైడ్ చేసుకోండి. మళ్ళీ 10 డ్రెస్సులు ఇస్తే మళ్ళీ 10 డ్రెస్సులు నేనేం చేసుకోను? ఒక డ్రెస్ ఇస్తే సంవత్సరానికి ఒక డ్రెస్ ఇవ్వండి, మళ్ళీ అట్లా అట్లా చేసుకుంటాం.
మీ దగ్గరనే కుడతారు వాళ్ళ అక్క వాళ్ళు.
ఎక్కడ? అఖిల్ ఇప్పిస్తాడా? ఓకే, ఇప్పుడు చూడియా తెచ్చిండు. సో మీ అందరికీ కూడా మీరు